స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు నేడు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో పర్యటించనున్నారు. రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రగా, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలని సంకల్పించిన సీఎం ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛ దివస్గా ప్రకటించారు. ఆయా కార్యక్రమాల్లో చంద్రబాబు స్వయంగా పాల్గొంటూ ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నారు. ఒకసారి వాడిపడేసే ప్లాస్టిక్ను నిర్మూలిద్దాం, పునర్వినియోగ వస్తువులను వినియోగిద్దామనే నినాదాన్ని ఈసారి ప్రజలకు తీసుకెళ్లనున్నారు. రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రగా మార్చేందుకు ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది. నెలకొక జిల్లాలో ఒక్కో థీమ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. అందులో భాగంగా నేడు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి సీఎం తణుకు చేరుకోనున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కొద్దిసేపు ముచ్చటించిన అనంతరం తణుకు పురపాలక సంస్థ పరిధిలోని ఎన్టీఆర్ పార్కుకు సీఎం చేరుకుంటారు. అక్కడ పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖి నిర్వహించి వారి సమస్యలు తెలుసుకుంటారు. అనంతరం జిల్లా పరిషత్ బాలుర పాఠశాల మైదానంలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక బహిరంగ సభలో చంద్రబాబు పాల్గొననున్నారు. ఆ తర్వాత జూబ్లీ రోడ్డులోని నూలి మైదానంలో పార్టీ నాయకులు, కార్యకర్తలతో సీఎం భేటీ కానున్నారు. అనంతరం జిల్లా అధికారులతో సమావేశమై పశ్చిమ గోదావరి జిల్లా విజన్ 2050పై చర్చించనున్నారు.
మరి ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉన్నప్పుడే తన పనులు సక్రమంగా నిర్వర్తించగలుగుతాడు. ఆ రకంగా మానవ వనరుల్ని మనం పరిపూర్ణంగా ఉపయోగించుకునే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మరల్చాలి, ఒక ఆనంద ఆంధ్రప్రదేశ్గా మరల్చాలి అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మూడవ శనివారాన్ని మరి ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్ రోజుగా పరిగణలోకి తీసుకొని మన పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా రాబోతూ ఉన్నారు.
రోజు ముఖ్యమంత్రి గారు ఏదైతే సంకల్పించారో గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారు ఇచ్చినటువంటి స్వచ్ఛ భారత్లో పిలుపు భాగంగా ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం. ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. ఇటు అధికారులు అటు పార్టీ శ్రేణులు కూడా ఇందులో భాగస్వాములై ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా అన్ని పకడ్బందీగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎండల తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ప్రజావేదిక, ఎన్టీఆర్ పార్క్ వద్ద తాగునీటికి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు చేపట్టారు.